Badangpet మున్సిపాలిటీలోని బాలాపూర్ మండల్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని బడంగ్పేటలోని సర్వే నెంబర్ నూట పంతొమ్మిది. ఇది ప్రభుత్వానికి సంబంధించిన స్థలం. ఏడు ఎకరాల ఏడు గుంటల ప్రభుత్వ స్థలము. ఇందులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వందల ఇరవై ఆరు పట్టాలు కేటాయించారు. రెండు వందల ఇరవై ఆరు పట్టాలకు నాలుగు ఎకరాల స్థలం పోను, మిగతా మూడు ఎకరాల చిల్లర పైగా ఉన్న స్థలాన్ని కొంతమంది భూ బకాదాసులు మరియు వారికి తోడుగా రాజకీయ నాయకులు వీళ్ళు కబ్జాలు చేసుకొని లేఅవుట్లుగా చేసి ఈ పక్క వెంచర్ నెంబర్ వేసి ఒక్కొక్క ప్లాటు అరవై నుంచి డెబ్బై లక్షల వరకు వీళ్ళు అమ్ముతున్నారు. వీళ్ళు ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ఈ రాజకీయ దాహం తీరనట్టు ఈ బడంగ్పేటలో ఉన్న కార్పొరేటర్లు అందరు కలిసి, అందులో ఒకరిద్దరు మినహాయింపు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, అందరు కలిసే ఉండొచ్చు. కానీ ఇలా వెంచర్లు చేసి ప్రభుత్వ స్థలాలను కాపాడలేకుండా సర్వే నెంబర్ నూట పంతొమ్మిది దావుద్ ఖాన్ కూడా రెండు కానీ ఏదైనా కానీ వీళ్లకు ప్రభుత్వ స్థలాలు కాపాడాలన్న చిత్తశుద్ధి లేకుండా కండువాలు మార్చుకోవడము, కండువాలు మార్చుకొని ఏ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వం కండువాలు మార్చుకోవడము, వాళ్ళకు ఒత్తాసు పలకడం. ఇంతకుముందుకు బీజేపీ కార్ బీజేపీ నుండి పోటీ చేయడానికి వచ్చిన అందెల శ్రీరాములు కూడా పోరాడారు, ఇంతవరకు దిక్కు లేదాయన. ఇలా జరుగుతుంటే అన్యాయం. ఇంతకుముందుకు వచ్చేసి వేరే పార్టీ వాళ్ళు కూడా పోరాడారు, వేరే పార్టీ నాయకులు కూడా పోరాడారు. ఏమైంది? ఎవరికి వాళ్ళు కబ్జాలు చేసుకొని అరవై గజాలు వాళ్ళకి ఇవ్వగానే కథం, వాళ్ళు నోర్లు ముడుచుకొని కూర్చున్నారు. కానీ ప్రభుత్వ స్థలం గురించి ఒకసారి ముందుకు వస్తే దాన్ని కాపాడాలన్న చిత్తశుద్ధి ఒక్కరికైనా ఉందా? లేదే. పోనీ ఈ వెంచర్లు నీకు రెండు వేల తొమ్మిదిలో పట్టాలు కేటాయించిన స్థలంలో ఎంత అంటే రెండు వందల ఇరవై ఆరు రెండు వందల ఇరవై ఆరు పట్టాలు కేటాయించారు. ఆ పట్టాలకు ఇచ్చిన వాటికి ఇంతవరకు ఇంటి నెంబర్లు కూడా లేవు. కానీ నిన్న మొన్న కట్టిన వారికి ఇంటి నెంబర్లు, కరెంటు స్తంభాలు, వాటర్ పైప్ లైన్ వేశారు ఇక్కడ ఉన్న కార్పొరేటర్ గారి భర్త. పోనీ పట్టాలు కేటాయించిన వాటికి వాటి ఇంటి నెంబర్ కూడా తెప్పించే ప్రయత్నం చేశారు. ఈ కబ్జాల పర్వంలో ఎంత మునిగి తేలుతున్నారో వారికే అర్థమవుతుంది. వీటిని వీటి ద్వారా వీటికి ఇప్పటి వరకు నేను ఎంఆర్ఓ గారికి రెండు మూడు సార్లు కంప్లైంట్ చేశాను. తర్వాత కలెక్టర్కి, రెవెన్యూ మినిస్టర్కి, తర్వాత ముఖ్య ముఖ్యమంత్రి గారికి కూడా ఇవన్నీ ఇచ్చాను. ఇమీడియట్లీ డిస్మెంటల్ చేయాలని చెప్పారు. కానీ ఎంఆర్ఓ గారు ఈరోజు సెలవులో ఉండరంట. ఈరోజు వెళ్ళి ఎంఆర్ఓ గారితో మాట్లాడదామంటే డిప్యూటీ ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడాను. ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఇలాగా మనకు బోర్డులు రాపించారు. గౌట్ survey number one one nine ప్రభుత్వ స్థలం అని రాపించారు. కానీ ఇలా రాపించడం సరిపోదు, వీటిని ఇమ్మీడియట్లీ కూల్చివేయాలని చెప్పి ప్రజల తరపున నేను ఒంటరి పోరాటం చేస్తున్నా. నా గురించి కొంచెం తొందరగా రియాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. లేకపోతే నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర వంద మందితోటి నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనుకడుగు వేయలేను. ఎందుకంటే ఇంతకుముందుకు కలెక్టర్ గారు కూడా చెప్పారు వీటిని ఇమ్మీడియట్లీ డిస్మెంటల్ చేయమని. సరే, వీళ్ళు ఎంఆర్ఓ గారు చేస్తారా చేయరా తర్వాత విషయం. చేయకపోతే మాత్రం నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం పక్కా.